Narasaraopet లో అండి ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఒక సూపర్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందన్నమాట. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి G+2 ఇండిపెండెంట్ హౌస్ అండి, G+2 బిల్డింగ్ అండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి రావడం జరిగింది. ఇక ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి నరసరావుపేటలోని మనకి అరండల్పేట అండి, రంగాగారి వీధిలో అయితే వస్తుంది. మనకి గుంటూరు వెళ్ళే మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మొత్తం వచ్చేసి మనకి 41.92 గజాలు అండి. అంటే మన దగ్గర దగ్గర 42 స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ. మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చండి, చాలా చాలా బాగుంది. ఈ ప్రాపర్టీ హైలైట్స్ చూసుకుంటే మనకి నెల్లూరు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది, దాని ఆపోజిట్ లైన్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వస్తుందన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి బ్యాంక్ ఆక్షన్లో నవంబర్ 23 తారీఖు లాస్ట్ డేట్ అండి. మనకి 24వ తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుంది, నవంబర్ 23 లాస్ట్ డేట్. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 31,56,000 అండి. స్టార్టింగ్ ప్రైస్ 31,56,000 అనేది మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదని గమనించాలి. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి. ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా కూడా అలాంటి బిల్డింగ్ మనకి 70-80 లక్షల పైన అయితే అవుతుందన్నమాట. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్ ఎంత తక్కువ ధరకైతే సేల్ స్టార్ట్ అవుతుందండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.